నమస్తే అండి. వేమన శతకంలో ఇరవై ఎనిమిదవ పద్యం నేర్చుకుందాం. పాలు పంచదార పాపర పండ్లలో, పాలు పంచదార పాపర పండ్లలో జాలబోసి వండ చవికి రాదు, కుటిల మానవులకు గుణమేల కలుగురా విశ్వదాభిరామ వినురవేమా. మనము పాలు పంచదార పోసి చేదునిచ్చే పాపర పండ్లు అంటే చేదునిచ్చే పండ్లతో కూర వండినా ఏ ప ఏది తయారు చేసినా దాని యొక్క చేదు గుణము పోదన్నమాట. ఎలా అంటే అదే విధంగా కుటిల మానవుకు మానవులకు కుళ్ళు కుతంత్రాలు ఉన్న మానవులకు మంచి గుణము రాదు. ఎలా వస్తుంది? రాదు అని వేమన యొక్క భావము. పద్యము మరొకసారి. పాలు పంచదార పాపర పండ్లలో జాలబోసి వండె చవికి రాదు, కుటిల మానవులకు గుణమేల కలుగురా విశ్వదాభిరామ వినురవేమా. అందుకే మూర్ఖులతో మనము స్నేహం అనేది చెయ్యకూడదు. అది వారి సహజ లక్షణం. Thank you అండి.